Mogali Rekulu fame R K Sagar నటించిన the hundred cinema తాజాగా థియేటర్లలో విడుదలైంది. రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ క్రైమ్ యాక్షన్ డ్రామా ఆకట్టుకుంటుందా? పోలీస్ ఆఫీసర్ పాత్రలో సాగర్ ఎలా మెప్పించాడు తెలుసుకుందాం.
The hundred సినిమాలో ఆర్కే సాగర్ పోలీస్ ఆఫీసర్గా చక్కని నటన కనబర్చాడు. యాక్షన్, ఇన్వెస్టిగేషన్ సన్నివేశాల్లో అతను సహజంగా ఒదిగిపోయాడు. మీషా నారంగ్, విష్ణుప్రియ, ధన్య బాలకృష్ణ తమ పాత్రలతో ఆకట్టుకున్నారు. కథలో ఆసక్తికరమైన అంశాలు, రెండో భాగంలో వచ్చే ట్విస్టులు కథను ముందుకు నడిపాయి. అయితే నెమ్మదిగా సాగే స్క్రీన్ ప్లే, ఉత్కంఠ లేని కొన్ని సన్నివేశాలు సినిమాకు ఆటంకంగా నిలిచాయి. రొమాంటిక్ సాంగ్ కథను నీరుగార్చింది. ఎమోషనల్ సన్నివేశాలు ఆకట్టుకోలేదు. దర్శకుడు రాఘవ్ ఓంకార్ శశిధర్ మంచి కాన్సెప్టును ఎంచుకున్నా దాన్ని సమర్థవంతంగా అమలు చేయలేకపోయాడు. Harshavardhan Rameshwar B G M, Sam K Naidu cinematography ఆకట్టుకున్నాయి. మొత్తంగా కాప్ డ్రామా ఇష్టపడేవారు ఈ చిత్రాన్ని చూడొచ్చు.
నాకు నేనే ఆయుధం.
సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన కల్ట్ క్లాసిక్ అతడు మళ్లీ థియేటర్లలో సందడి చేయనుంది. ఆగస్టు తొమ్మిదిన రీ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ చిత్రం మహేష్ అభిమానులకు పండగలా ఉండనుంది. కొత్త సినిమాలతో పోటీ ఉన్న అతడు మ్యాజిక్ మళ్లీ ఆకట్టుకోనుంది. మహేష్ బాబు త్రివిక్రమ్ శ్రీనివాస్ కలయికలో వచ్చిన అతడు సినిమా ఒక ఐకానిక్ చిత్రం. రిమాస్టర్ వర్షన్తో ఆగస్టు తొమ్మిదిన మహేష్ జన్మదినోత్సవం సందర్భంగా రీ రిలీజ్ కానుంది. ఈ సినిమా అప్పట్లో ఎన్నో రికార్డులు సృష్టించి కల్ట్ క్లాసిక్ గా నిలిచింది. మహేష్ నటన, త్రివిక్రమ్ డైలాగ్స్, మణిశర్మ సంగీతం అభిమానులను ఇప్పటికీ అలరిస్తాయి. అయితే ఈసారి రీ రిలీజ్ లో కొత్త సినిమాలైన కింగ్డమ్, వార్ టూ, కూలీలతో తీవ్ర పోటీ ఎదురవుతోంది. ఓపెనింగ్స్ బాగున్నప్పటికీ థియేటర్లలో ఎక్కువ రోజులు రన్ అవ్వాలంటే ఈ పోటీని తట్టుకోవాలి. మహేష్ అభిమానుల హవా, ఆయన బ్రాండ్ బలంతో ఈ చిత్రం మళ్లీ బాక్సాఫీస్ వద్ద సత్తా చాటే అవకాశం ఉంది. ఈ క్లాసిక్ ఎలాంటి వసూళ్లు రాబడుతుందో చూడాలి.
పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
మలయాళ స్టార్ టొవినో థామస్ నటించిన పోలీస్ యాక్షన్ డ్రామా నరివెట్ట థియేటర్లలో ఘన విజయం సాధించింది. ఈ చిత్రం సోనీ లివ్ లో స్ట్రీమింగ్ కు సిద్ధమైంది. ఆసక్తికర కథ, టొవినో నటన అభిమానులను ఆకట్టుకుంటోంది. మలయాళ సినిమా నరివెట్ట బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. టొవినో థామస్ నటన, ఉత్కంఠభరిత కథాంశం ప్రేక్షకులను ఆకర్షించాయి. అనురాజ్ మనోహర్ దర్శకత్వంలో ఇండియన్ సినిమా కంపెనీ నిర్మించిన ఈ చిత్రం జులై పదకొండున సోనీ లివ్ లో స్ట్రీమింగ్ కావాల్సి ఉండగా ఒక రోజు ముందుగా జులై పదినే విడుదలై అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చింది. సూరజ్ వెంజరాముడు, ఆర్యా సలీం ముఖ్య పాత్రల్లో నటించారు. థియేటర్లలో చూడని వారు ఓటీటీలో ఈ యాక్షన్ డ్రామాను ఆస్వాదిస్తున్నారు. ఈ చిత్రం ఉత్తమ నటన, గ్రిప్పింగ్ కథతో అందరినీ మెప్పిస్తోంది.
నా రైఫిల్.